సార్, మీరు అన్నట్టుగా ఇందాక ఎవరో ఒకరు వచ్చి వాళ్ళ గురించి చెప్పడమో లేకపోతే ఇంట్లో లేని ప్రేమని వాళ్ళు చూపిస్తున్నారు, ఓకే. మరి ఒకరు చూపిస్తే ఓకే సార్, ఇద్దరు ముగ్గురు చూపించినా కూడా వాళ్ళకెందుకు కనెక్ట్ అవుతున్నారంట?
ఇక్కడ ఒక ప్రాబ్లం ఏంటంటే అమ్మా, మనం చిన్నప్పటి నుంచే వయసుకు మించి కొన్ని వాటికి ఎక్స్పోజ్ అవుతున్నాం. ఇంతకుముందు రోజుల్లో బాయ్ ఫ్రెండ్ గర్ల్ ఫ్రెండ్ అనే ట్రెండే లేదు, లేదా? ఇప్పుడు మీరు ఏ స్కూల్కి వెళ్ళినా సెవెంత్ క్లాస్ అమ్మాయి దగ్గరికి వెళ్ళేసరికి పక్కన ఫ్రెండ్స్ అందరూ వచ్చి, ఏమి నీకు బాయ్ ఫ్రెండ్ లేడా, హే తనకు బాయ్ ఫ్రెండ్ లేడు అని చెప్పంటే, ఎక్కడ ఈ గ్రూప్లో వాళ్ళు నన్ను యాక్సెప్ట్ చేయరు ఫ్రెండ్గా అని చెప్పి ఏ ఇడియట్ అయినా ఏ వర్స్ట్ ఫెలో అయినా ఎవడో ఒకరిని పెట్టుకొని నేను చూపించుకోవాలి నాకు బాయ్ ఫ్రెండ్ ఉన్నాడు అనే ట్రెండ్లో ఇప్పుడు ఉన్నాం తల్లి. ఇప్పుడు ఏమవుతుంది, ఇది నేను చెప్పేదేమి ఏదో నేను గ్రహాంతరవాసిగా వచ్చి చెప్పట్ల, ఇది రియల్గా జరిగే ఇన్సిడెంటు.
మీరు చెప్పింది నిజమే అండి.
ప్రతి ఒక్కరిని మేము కౌన్సిలింగ్ చేసినప్పుడు, మేము ఇదే రీసెర్చ్ చేస్తున్నప్పుడు బీటెక్ చదివే పిల్లలకి అబ్బాయి కానీ అమ్మాయి కానీ, ఇది ఒకరిని నేను ఒక జెండర్తో చెప్పట్లే, అందరూ కూడా, ఎందుకంటే నాకు గర్ల్ ఫ్రెండ్ లేకపోయినా నాకు బాయ్ ఫ్రెండ్ లేకపోయినా నా పీర్ గ్రూప్ నన్ను యాక్సెప్ట్ చేయను ఒక విషయానికి వాళ్ళు కేవలం తగిలించుకోవాలని ఎవడో తగిలించుకుంటాడు. ఒక రెండు రోజుల తర్వాత వాడు కరెక్ట్గా నా మైండ్ సెట్ సెట్ అవ్వట్లేదంటే ఇంకోడు ఇంకొక అమ్మాయి, అలా ఇప్పుడు వెళ్తున్నారు తప్ప రియల్గా చేసేవాళ్ళు they are really happy, I don't have any problem. ఎవరైతే ఇటువంటి కేవలం షోకేస్ కోసం షో ఆఫ్ కోసం చేసేవాళ్ళు మాత్రమే దీంట్లో ఉన్నారు. ఇది ఇప్పుడు నడుస్తున్న ట్రెండ్.
దీన్ని ఆపేది అసలు లేదంటారా?
ఇంకా దానికి కరోనా లాంటి జబ్బులో ఏదో ఒకటి ఏదైనా ఒకటి వస్తే అందరూ ఆగిపోవాలి తప్ప ఇంకా వేరేదైతే ఏం లేదమ్మా.
No words.
ప్రస్తుతానికైతే మాత్రం దీని అంతటి కారణం ఏజ్కు మించి వెబ్ సిరీస్లు కానీ, ఈ మధ్య ఇంకో దరిద్రం కూడా స్టార్ట్ అయింది, ఆ ట్రెండ్ కూడా ఇప్పుడు next Korean web series, Korean dramas చూసే వాళ్ళందరూ లీగల్గా నా మీద కేసు పెట్టుకుంటారా, ఏమైనా చేసుకోండి, కానీ ఓపెన్గా ఒకటి చెప్తున్నా, నెక్స్ట్ భవిష్యత్తులో డివర్స్ రేట్స్ ఎక్కువ పెరిగాయి అంటే మాత్రం దానికి కారణం Korean web series. Open statement ఇస్తున్నాను. ఎందుకు ఇంత ఓపెన్గా చెప్తున్నాను అంటే అండి, ఏమవుతుందంటే ఒక లవ్, ఒక ఎక్స్ప్రెషన్ అనేది ఒక రేంజ్లో ఉంటే కాస్త పెద్దవాళ్ళకి ఈ ప్రాబ్లం లేదు. కొరియన్ వెబ్ సిరీస్ వాళ్ళు ఎవరు ఎఫెక్ట్ అవుతున్నారంటే ముప్పై ఏళ్ళ పైబడిన వాళ్ళు కాదు, చిన్నపిల్లలు కాదు, ఎవరైతే అప్పుడే పన్నెండు సంవత్సరాల నుంచి ఇరవై నాలుగు సంవత్సరాల లోపలుండే అమ్మాయిలు ఎక్కువ మంది దీనికి బాధితులుగా అవుతున్నారు. పెద్దవాళ్ళు చూసిన వాళ్ళు ఎవ్వరూ ఏం ప్రాబ్లం లేదు, పెద్దవాళ్ళు చాలామంది కొరియన్ వెబ్ సిరీస్ చూస్తున్నారు, కొరియన్ డ్రామాస్ చూస్తున్నారు, పెద్ద ప్రాబ్లం లేదు. కానీ ఎవరు ఎఫెక్ట్ ఎఫెక్ట్ ఎక్కువ అవుతున్నారంటే, నా మాట అబద్ధం అయితే మొత్తం రీసెంట్ వన్ ఇయర్లో మీరు చూసిన పేపర్ క్లిప్పింగ్స్ అన్నీ చూడండి, నా ఫేస్బుక్లోనే చాలా షేర్ చేశాను. ఒక అమ్మాయి నాకు కొరియన్ వెబ్సైట్ సారీ కొరియన్ హీరోని తీసుకొని వస్తే తప్ప, కొరియన్ అబ్బాయిని తీసుకొని వస్తే తప్ప నేను పెళ్లి చేసుకున్నాను ఒక అమ్మాయి స్టార్ట్ చేసింది. మొన్న తమిళనాడులో ఒకరిని పట్టుకున్నారు, పద్నాలుగేళ్ల అమ్మాయిలు ఒక ఆరుగురు ఎయిర్పోర్ట్లో దొరికారు. ఎక్కడికి వెళ్తున్నారంటే ఇంట్లో నుంచి ఒక డెబ్బై వేలు డబ్బులు తీసుకొని కొరియాలో వెళ్ళి బీటీఎస్ టీంని కలవడానికి వెళ్తున్నాం అని చెప్పి ఎయిర్పోర్ట్లో వాళ్ళు దొరికారు.
ఎంత అద్భుతాలు ఇవన్నీ.
మా ఫ్రెండ్స్ వాళ్ళ పిల్లలు కూడా ఉన్నారు సార్.
దయచేసి
రీసెంట్గా వెళ్ళి కలిసినప్పుడు కొరియన్స్వే చూస్తున్నారు. సో ఈయన అయితేనే నేను పెళ్లి చేసుకుంటాను, ఇలాంటి క్వాలిటీస్ ఉంటేనే నేను పెళ్లి చేసుకుంటాను.
సగం దరిద్రం వదిలిపోద్ది, అందరు ఇంట్లో ఒంటరిగా ఉండిపోతారు, ఏం ప్రాబ్లం లేదమ్మా. సారీ, ఎందుకంటే తెలియకుండా మనం ఒక ఫ్యాంటసీ వరల్డ్లో బతికేస్తున్నాం. రియాలిటీ ఏంటంటే నా లైఫ్ ఇలా ఉండాలని మనం అన్నీ కొన్ని బౌండరీస్ పెట్టుకొని సెట్ చేసుకున్నాం. అది అన్రియలిస్టిక్ వరల్డ్లో వాళ్ళకి ఎమోషన్స్ డిఫరెంట్గా చూపిస్తారు, ఎక్స్ప్రెషన్స్ డిఫరెంట్ చూపిస్తారు, ఫ్యామిలీ బాండింగ్ డిఫరెంట్ చూపిస్తారు. అవన్నీ చూసి ఇక్కడికి వచ్చి నేను ఇంప్లిమెంట్ చేయాలనే ఒక డిఫరెంట్ కల్చర్ని వీళ్ళు ఫ్యాంటసీ వరల్డ్లో ఉండిపోవడం వల్ల అది చాలా పెద్ద డిస్కనెక్ట్ అవుతుంది. నెక్స్ట్ ఎఫెక్ట్ ఏదన్నా ఉంటే కరోనా కంటే భయంకరమైన ఎఫెక్ట్ యూత్ మీద, అందులో ఇమ్మెచ్యూర్డ్ పీపుల్ మీద రాబోతుంది ఏదన్నా ఉంటే ఒక కొరియన్ సిరీస్ మీద. ఇది నేను చాలా మేము రీసెర్చ్ చేస్తున్నాం. అప్పటికి we are alerting all the kids and parents as well.
ఇంకో క్వశ్చన్ ఏంటంటే సార్, కొంతమంది పేరెంట్స్ చెప్పారు, చిన్నప్పుడు ఏ చిన్న పని చేసినా సరే పిల్లలు చెప్తూ ఉంటారు, నేను అక్కడికి వెళ్ళాను, ఇక్కడికి వెళ్ళాను, ఇది పట్టుకున్నాను, వాళ్ళతో ఆడాను అంటే ఒక కథలాగా చెప్పేవాళ్ళు సార్ ఒక ఏజ్ వరకు కూడా. ఒక కే ఒక ఏజ్ దాటిన తర్వాత అసలు పేరెంట్స్తో ఏది కూడా షేర్ చేసుకోవట్లేదు. దానికి గల రీజన్ ఏంటంటారు
ఇప్పుడు చిన్నప్పుడు ఎల్కేజీ యూకేజీలో ఏదైనా స్కూల్లో ఒక రైమ్ చెప్తే పిల్లలు చివరితో షేర్ చేసుకునేవాళ్ళు.
తల్లిదండ్రులు?
ఎలా అంటే ఆ రైమ్ ఎంత తప్పుగా చెప్పినా పేరెంట్స్ ఏం చేసేవాళ్ళు తెలుసా? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ వాడి కిడ్ వచ్చి జస్ట్ కామెడీ కోసం చెప్తున్నాను, ట్వింకిల్ ట్వింకిల్ లిటిల్ స్టార్ అని యాక్షన్ చేస్తూ ట్వింకిల్ ట్వింకిల్ లిటిల్ స్టార్ పక్కింటి అంకుల్ పోయే స్టార్ అని చెప్పి ఏది చెప్పినా కూడా వాళ్ళు ఎంజాయ్ చేస్తూ వింటూ ఉండేవాళ్ళు. అప్పుడేం కరెక్ట్ చేయరు, అప్పుడేం చేయరు.
ఓకే,
అమ్మ వాడు నా పెన్సిల్ కొట్టేసి అంటే అవునా లేదు నాన్న నేను హెల్ప్ చేస్తానని చెప్పి అలా వీడు ఏదైతే మైండ్ సెట్లో వస్తారో పేరెంట్స్ కూడా అదే మైండ్ సెట్లో కనెక్ట్ అవ్వడానికి వస్తూ ఉంటారు. ఓకే, అంత బాగానే ఉంది. అప్పుడు వాడు కూడా అనుకుంటాడు ఈడెవడో నాకంటే తెంగరోడు ఉన్నా వీడు చెప్తే వింటాడులే అని చెప్పి వాళ్ళు పిల్లలు కూడా అదే మైండ్ సెట్లో సింక్ అవుతారు. ఏజ్ గ్రూప్ సింక్ అవుతుంది. త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ ఒక టూ ఇయర్స్ కిడ్తో మనం ఎలా ఆడుకుంటా ఉంటే వాడు పరిగెడుతుంటే మనం పరిగెడుతూ ఉంటాం. ఒక సిక్స్ మంత్స్ బేబీ పాకుతుంటే మనం పాకాలనుకుంటాం, ఎందుకంటే వాళ్ళ ఏజ్కి సింక్ అవుతూ ఉంటాం. కొద్దిగా పెద్దవంగానే ఒక రెండో క్లాస్కో మూడో క్లాస్కో రాగానే నాన్న ఈరోజు వస్తున్నప్పుడు సైకిల్ టైర్ పంచర్ అయింది నాన్న అంటే అంటే నా నాన్న వచ్చి అనుకున్నా మొన్నే కదా కొత్త టైర్ వేయించింది, సక్రమంగా చూసి రాలేవా, ఆ పంచర్ ఏ విధంగా దేనికో దానికి రోడ్డుకి గుద్దుంటో పోయింది, ఇటు ఇందుకే కదా నీకు సైకిల్ కొనింది. ఓకే, వీడికి చెప్తే గాడ్జిల్లా గరుస్తున్నాడు, వద్దులే వీడికి ఇంకోసారి చెప్పకూడదు, అయిపోయింది అక్కడికి. ఒక పాయింట్ ఆపేశాడు. ఇంకోసారి చిన్న చిన్న విషయాల నుంచి హైడ్ చేసుకుంటూ వచ్చి ఇంకా చెప్పడం మానేశాడు. అంటే ఏం చేస్తున్నాం మనం, ఏదన్నా చెప్పంగానే ఇన్స్టెంట్గా రియాక్ట్ అయిపోయి దాన్ని జడ్జ్ చేయడం మొదలుపెట్టిన దగ్గర నుంచి చెప్పడం. మూడో క్లాస్ దాకా తల్లిదండ్రులు చెప్పుకున్న వ్యక్తులు నాలుగో క్లాస్ ఐదో క్లాస్ నుంచి ఎవరితో ఎక్కువ చెప్పుకుంటారు? ఫ్రెండ్స్తో. ఎందుకంటే వాడు అక్కడికి వెళ్ళి అరే ఈరోజు టీచర్ నన్ను కొట్టాడు అంటే అవునా అయితే ఓకే అని వాడు కామెడీకి ఏం చేస్తారు తెలుసా, టీచర్ కొట్టాడు నన్ను కొట్టాడు రా మన ఇద్దరం కలిసి ఆయన ఏదో చేద్దాం అని చెప్పి అలా వాడి సింక్ అయ్యే మైండ్ సెట్తో చెప్పారు కాబట్టి వాడు కొద్ది ఆలోచిస్తాడు. వీళ్ళు ఎంతసేపటికి జడ్జ్ చేస్తూ నువ్వు ఇది తప్పు చేస్తున్నావు, నువ్వు ఇది కరెక్ట్ చేయలేదు, నువ్వు ఇది చేయలేదు అనే కొద్దీ రివర్స్ అయిపోతుంటారు. దానివల్లే చాలామంది ఏజ్ పెరిగే కొంది పెద్దలకి చెప్పకుండా వీళ్ళ మైండ్ సెట్కి ఎందుకు సింక్ అవుతున్నారంటే ఆ టైంలో ఎలా రియాక్ట్ అవ్వాలి sir, that is most important thing. ఒకటి గుర్తుపెట్టుకో,
అంటే ఇప్పుడు చిన్నప్పుడు అనుకోండి వాళ్ళకి తగ్గట్టుగా బిహేవ్ చేస్తూ ఉంటాం.
కొద్దిగా పెద్ద అయిన తర్వాత, కొద్ది పెద్ద ఒకవేళ fifth class, sixth class, seventh class ఏ క్లాస్ అయినా సరే అప్పుడు కిడ్స్ ఏదైనా చెప్పినప్పుడు వెంటనే ఇది మార్చకండి, ఇలా చేసావా, నీ ఎక్స్ప్రెషన్స్ ఏమన్నా ఉంటే బ్రహ్మానందం గారితో కూర్చొని అప్పుడు మాట్లాడుకోగాని దయచేసి వాళ్ళ ముందు మాత్రం ఎక్స్ప్రెషన్స్ ఏమి. ఓకే సైకిల్ టైర్ ఫ్లాట్ అయింది, నువ్వైతే కరెక్ట్గానే వచ్చావు, నాకు నీ మీద స్ట్రాంగ్ కాన్ఫిడెన్స్ ఉంది, సరే ఈసారి జాగ్రత్త, ఈసారి ఇంకెలా వచ్చినప్పుడు దీన్ని ఎలా చేయాలి, ఎలా చేద్దాం అని చెప్పి సొల్యూషన్ ఓరియంటెడ్గా వాళ్ళకి హెల్ప్ చేయండి తప్ప జడ్జ్ చేస్తూ మాట్లాడకండి. ఫస్ట్ జడ్జ్మెంట్ చేయకండి. Second most important point, react అవ్వకండి. ఓకేనా? కావాలంటే ఆ సినిమాలో ఎంఎస్ నారాయణ కంట్రోల్ కంట్రోల్ అనుకుంటారు కదా, మీరు కూడా రెండు రాళ్ళు పెట్టుకుని కొట్టుకొని కంట్రోల్ అవ్వండి, కానీ రియాక్ట్ అవ్వకండి. రియాక్ట్ అయిన ప్రతిసారి ఏమవుతుంది తెలుసా, వాళ్ళు మీతో డిస్కనెక్ట్ అవుతూ ఉంటారు. That is the worst part. React అవ్వకుండా ఓకే మేబీ నేను అలాగే, నేను స్కూల్ డేస్లో కూడా అలాగే సైకిల్ టైర్ పంచర్ అయ్యేది, బట్ చూస్తాను, నువ్వు నిన్న కొత్త పెన్ను కొనిస్తే పోగొట్టుకొని వచ్చావు, మళ్ళీ కొనాలంటే ఇప్పుడు టెన్ రూపీస్, సరే ఒక పని చేయి, నెక్స్ట్ ఫైవ్ డేస్ మన ఇద్దరు ఏదైనా వర్క్ చేద్దాం, ఒక ఫైవ్ రూపీస్ నువ్వు సేవ్ చేయి, నేను ఫైవ్ రూపీస్ సేవ్ చేస్తాను, మన ఇద్దరం కలిపి ఒక పెన్ కొనుక్కుందాం అనే విధంగా కొద్దిగా మౌల్డ్ చేస్తూ వెళ్తే వాడు ఓకేలే మా నాన్న చెప్పినా నేను తప్పు చేసి వచ్చినా కూడా మిస్టేక్ చేసినా మా నాన్న నన్ను యాక్సెప్ట్ చేస్తున్నాడు అనే విధంగా ఉంటే థింగ్స్ will be okay. అలా చేస్తే.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.